ఇప్పుడు రవికుమార్ను అదుపులోకి తీసుకుంటే ఎవరెవరికి ఎంతెంత ఇచ్చింది, ఎవరెవరికి ఏమేమి రాయించింది అన్ని విషయాలు చెప్తాడు కదా.
ఆయన చెప్తాడు, ఆయన భార్య కూతురు బ్రహ్మణ కూడా చెప్పేదానికి రెడీగా ఉన్నారు.
రెడీగా ఉన్నారు.
నేను దొరుకుతూ నాకు మాట ఇచ్చారు, కోర్టు దొరుకుని నేను పెట్టి చెప్పిస్తా, ఏం ఇబ్బందిగా వాళ్ళకి పూర్తి వాళ్ళు రక్షణ, వాళ్ళని లేపేస్తారు కావాలంటే. దొంగలు, పెద్ద దొంగలు ఉండేది. కరుణాకర్ రెడ్డి ఎస్పీ కరుణాకర్ రెడ్డి పెద్ద దొంగలు ఉన్నారు.
ఇప్పుడు ఆ కుటుంబానికి రక్షణ కావాలంటే మళ్ళీ కోర్టులో పిటిషన్ చేసుకుని ప్రొటెక్షన్ తీసుకోవాలి కదా.
ఇంకా ధర్మారెడ్డి వేసాం సార్, మేము ఆల్రెడీ వేసేసాము. లాయర్ జడ్జి గారు మంచి ఆయన, ధర్మారెడ్డి పెద్ద ఫ్రాడ్ అని చెప్పి అన్ని అభియోగాలు ఆధారాలంతా ఇచ్చేసాము కోర్టు.
ఈ ఇష్యూ అంతా వచ్చిన తర్వాత రవికుమార్ మీతో మాట్లాడా?
మాట్లాడలేదు,
మాట్లాడలేదు. అంటే ఇష్యూ
కూతురు భార్య మాట్లాడారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఇష్యూ వచ్చిన తర్వాత
అంటే ఏదైతే శ్రీనివాస్ గారు ఈ విచారణ అధికారులకు నేను అన్నీ చెప్పేస్తానని చెప్పాడా మీతో ఏమైనా? వాళ్ళ భార్య కానీ మీరు కానీ
లేదు లేదు, రవికుమార్ మనకి రాలేదు, టచ్లోకి రాలేదు. వాళ్ళ కూతురు భార్య వచ్చారు.
ఏది కూతురు భార్య వచ్చేసి విచారణ అధికారులకు ఏదైతే ఉంటే మేము చెప్పేస్తామని చెప్పారు.
బ్రహ్మాండంగా మేమే కోర్టుకు వస్తాం, మా భర్తను వదిలేయండి అని చెప్పి వాళ్ళు
కోర్టుకైనా వచ్చి నిజాలు చెప్పేస్తామన్నారు.
అన్నారు. అది ఎవిడెన్స్ కూడా నా దగ్గర పెట్టుకున్నాను. ఏమి
ఈ లోపల మీకు కోర్టు నుంచి వాళ్ళకి ప్రొటెక్షన్ వచ్చేంత వరకు వాళ్ళకు ప్రాణానికి హాని కదా.
ఇప్పుడు ఏం జరిగినా వాళ్ళ ప్రాణాన్ని కాదు, దొంగలకే భయం, దొంగలు భయపడుతున్నారు ఇప్పుడు. రమేష్ రెడ్డి, ఎస్పీలు, మన ధర్మారెడ్డి అంత భయపడుతున్నారు. ధర్మారెడ్డి వాళ్ళ ఊర్లో ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాడు, ఆయనే భయపడుతున్నాడు. వాళ్ళ ఊర్లో పక్కింటి వాళ్ళు కూడా రారని సపోర్ట్, ఆయనే భయపడుతున్నాడు. ఇప్పుడు 46 నిమిషాలు మాట్లాడాడు ఒక బోర్డు మెంబర్తో, నాకెందుకు స్వామి కర్మ శ్రీనివాసులు మార్గ మార్గాన్ని. శ్రీనివాసుల్ని గంజాయి కేసు ఎందుకు? అప్పుడు 870 కోట్లు స్కామ్ జరిగింది శ్రీవాణి ట్రస్ట్ లో అని అడిగిన దానికి, గంజాయి కేసు ఎందుకు పెట్టావు శ్రీనివాసుల మీద అడిగిన దానికి పెట్టానులే అది అది అనేసి మాట్లాడు. అది ధర్మారెడ్డి బాగోదు. ధర్మారెడ్డి మంచోడు కాదు, అందువల్ల ఆయన కొడుకు తెచ్చివాడు. దానికి.